అడవిలో జంతువులను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎండొచ్చినా వానొచ్చినా అవి ఏమాత్రం చలించవు. వాటికి ఇల్లుండవు, అవి బట్టలు వేసుకోవు, ఆహారం దొరికితే తింటాయి, లేకపోతే అలాగే ఉండిపోతాయి. గతం గురించి ఆలోచించవు, భవిష్యత్తు గురించి బాధ లేదు. ఇప్పుడు ఇక్కడ ఇలా ఎలా ఉన్నాం అనేదే వాటికి ముఖ్యం. అందుకే జంతువులు హాయిగా ఉంటాయి. కానీ మనిషి మాత్రం ఎక్కువ వర్షం కురిస్తే భరించలేడు, ఎండ ఎక్కువ కాస్తే సహించలేడు, చలి ఎక్కువైతే చచ్చుపడిపోతాడు, సుఖం ఎక్కువైతే స్పృహ కోల్పోతాడు, దుఃఖం ఎక్కువైతే దొర్లి దొర్లి ఏడుస్తాడు. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమవుతూ ఉంటాడు మనిషి. లక్షలు సంపాదించినా, పంచభక్ష పరమాన్నాలు దొరికినా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతుంటాడు మనిషి. అంతేకాదు, అడవిలోని చెట్లను నరికేసి అక్కడ లభించే వన సంపదను దోచుకొని జంతువుల మనుగడకు ఆధారమైన వాటి ఆవాసాలను ధ్వంసం చేస్తున్నాడు మనిషి. మనిషి ఆరాటం అంతటితో ఆగలేదు. సహజంగా దొరికే ఆహార పదార్థాలను కల్తీ చేయడమే కాకుండా పర్యావరణానికి హాని కలిగించే వ్యర్థ పదార్థాలను పారిశ్రామీకరణ పేరుతో వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాడు మనిషి. ఈనాడు మనకొచ్చే రకరకాల క్యాన్సర్లకు కారణం మనిషి వింత పోకడలే. అందుకే వైద్యులకి సైతం అంతుచిక్కని రోగాలను మనం చవి చూడాల్సి వస్తోంది. ఇప్పటికైనా మనిషి తన వింత ఆలోచనలను, విరుద్ధ వైఖరులను, దుష్ట దృక్పథాలను మార్చుకుని జంతువులలో సహజంగా ఉండే స్థిమితత్వాన్ని, సంతృప్తిని అలవర్చుకుని జంతువులా జీవించాలి. అప్పుడే పది కాలాల పాటు ఈ అందమైన భూమిలో మనుగడ సాగించగలడు. లేకుంటే ఈ భూమిపై మనిషి అనే ఒక వింత జీవి ఉండేదని జంతువులు తమ భవిష్యత్ తరాలకి చెప్పుకోవాల్సి వస్తుంది.